పెంచిన ఆర్టీసీ ఛార్జీలు తగ్గించాలని cpm party ఆధ్వర్యంలో కరీంనగర్ బస్టాండ్ ఆఫీస్ ఎదుట కరీంనగర్ ఆర్టీసీ రీజనల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి తదితరులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పెంచిన బస్సు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమాలను మరింత ఉధృతం చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం ఆర్టీసీని. సిగ్గు సిగ్గు బస్ ఛార్జీలపై విద్యార్థులపై వివక్ష చూపించిన కాంగ్రెస్ ప్రభుత్వం జిందాబాద్ జిందాబాద్. తగ్గించాలి బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి తగ్గించాలి తగ్గించాలి.
తొమ్మిదవ తారీఖు నాడు ఏదైతే టోల్ ట్యాక్స్ల పేరుతోని పది రూపాయలు అదనంగా ప్రయాణికులపై పెంచడం జరిగింది. ఇది సరైనది కాదు. అట్లాగే విద్యార్థుల బస్ పాస్ల పైన ఇరవై శాతం నుండి యాభై శాతం ఛార్జీలు పెంచారు. ఒకవైపు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు నానా అగచాట్లు పడి ఆ ఫీజులు కడుతున్నటువంటి పరిస్థితుల్లో మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు మళ్ళీ ఈ పాసుల ధరలు పెంచడం ఏదైతే ఉందో ఇది ముమ్మాటికి తప్పుడు విధానం. ఈ సర్ ఈ ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి cpm party Karimnagar జిల్లా కమిటీ పక్షాన ఈరోజు ఆర్టీసీ ఏదైతే ఉందో రీజనల్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది.
టీజీఎస్ ఆర్టీసీ గుట్టు చప్పుడు కాకుండా ప్రభుత్వం ముందస్తు ఎటువంటి ప్రకటనలు చేయకుండా విద్యార్థుల బస్ పాసులపై సాధారణంగా నాలుగు వందల రూపాయలు నెలకుంటే దాన్ని ఆరు వందల రూపాయలు చేశారు. అంటే యాభై శాతము అనేక హైదరాబాద్లో ఉన్న మెట్రో కానీ మిగతా అన్ని రకాల విద్యార్థి బస్ పాసులు కానీ అట్లాగే ఇతర ఉద్యోగస్తుల బస్ పాసులకు సంబంధించిన నిలవారు తీసుకునే పాసులు అన్నిటిపైన కూడా యాభై శాతం పెంచారు. అట్లాగే టోల్ ఛార్జెస్ పేరుతోటి టోల్ రూట్లలో మేము మినిమం పది రూపాయలు పెంచుతున్నామని చెప్పి టోల్ ఫీజు తోటి వసూలు చేశారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు ఉచిత బస్సు పేరుతోటి ఇస్తున్న దాంట్లో నెల నెల రాష్ట్ర ప్రభుత్వము ఆర్టీసీకి డబ్బులు చెల్లించడం లేదు. కోట్లాది రూపాయల బకాయిలు ఉంది. ఈ బకాయిల నేపథ్యంలో రోజువారీ మెయింటెనెన్స్ కూడా డిపోలలో వెళ్ళని స్థితికి ఆర్టీసీని తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వము నెట్టి.